ములంకాడ టమాటా ఇగురు తయారు చేస్తామండి. 3 ములంకాడలు అండి, పెద్ద ములంకాడలు 3. 3 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు, 3 టమాటా అండి, తొక్క తీస్తానండి. ఇగోండి ఈ తొక్క తీసి పెట్టుకున్న 4 టమాటా. ఈ తొక్కతో చట్నీ చేయొచ్చండి, టమాటా చట్నీ చేయొచ్చు. అందుకే తొక్కను పక్కన పెట్టాను, అది కూడా చూపిస్తాను. ఇగోండి ఈ విధంగా తొక్క తీసి ఇందులో ఇంకో 2 టమాటాలు వేసి పచ్చిమిరపకాయలు వేసి చట్నీ చేస్తాను. ఇదేం కూరలో వేస్తానండి, ఇప్పుడు చూపిస్తానండి. నుంచి కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కిందండి, ఆయిల్ వేద్దాం. పోపు వేద్దామండి. ఆయిల్ వేడెక్కింది. ఆనియన్ వేద్దాం, ఉల్లిపాయలు వేసేద్దామండి. పచ్చిమిరపకాయలు, కాసిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేద్దామండి. చూపించలేదు, మర్చిపోయాను కరివేపాకు. ఇప్పుడు ములంకాడలు వేసుకుందామండి. ఈ టైంలో టమాటా వేసుకున్నాం, కట్ చేసి తొక్క తీసి పెట్టుకున్న టమాటా. మూత పెడదాం. పసుపు, కారం స్పూన్నర కారం, సాల్ట్ 1 స్పూన్, కొద్దిగా వాటర్ వేద్దామండి. కొద్దిగా, ఆల్రెడీ ములంకాడలు వేగిపోయి మసాలా అంతా కలవడం కోసం కొద్దిగా వాటర్ వేసుకోవాలి, అంతే. ఇప్పుడు ధనియా జీరా పౌడర్ వేసుకుందామండి, 1 స్పూన్.
స్టవ్ కాస్త మంట పెంచి కాస్త దగ్గర పడితే దింపేద్దామండి. మసాలా అన్నీ వేస్తాం కదా, మూత పెడదాం, స్టవ్ మంట తగ్గిద్దాం. అయిపోయిందండి, కూర అయిపోయింది. ఉప్పు కారం చూద్దాం. ఉప్పు కారం అన్నీ సరిపోయండి.